ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి రైతాంగం పట్ల పట్టింపు లేదు, అటువంటి ధోరణి అవలంబిస్తుందని రైతు ఆత్మహత్యల అధ్యయన కమిటీ ఛైర్మన్, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. శనివారం ఆదిలాబాద్లో అధ్యయన కమిటీ సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడారు. రైతు యొక్క విశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీస్తుందని అన్నారు.
రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కింద కూడా నీళ్లు ఇవ్వాలి, రైతుల్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని సుస్థిరం చేయాలి, పోయిన ప్రభుత్వం కంటే మించి మేము ఎక్కువ చేయాలనేటువంటిది కానీ ఇక్కడ ఏమి తాపత్రయం కనిపించదు. ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ యొక్క రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల వీళ్ళకి పట్టింపు లేదు అనేటువంటి ఒక ధోరణి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
పోరాడు
కాబట్టి ఇలా జనం నిరాశ నిస్పృహలకు అవుతున్నారు.
లైవ్ పోతుందా?
దానికి తోడు వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్కటి సంపూర్ణంగా అమలు కాక, రుణమాఫీ సగం సగం, మిగతావి మొదలే లేవు.
లైవ్ పోతుంది అందరికి.
ఈ అనిశ్చితి అనేటువంటిది రైతుల యొక్క విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదోలాగా రైతు బంధు వేయకపోయినా వాళ్ళు ఏదో తిప్పలవాడి రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది ఆశతోనే ఉంటూ వాళ్ళు సేద్యాలు చేసుకొని, వ్యవసాయాలు చేసుకొని పంటలు పండిస్తే, ప్రధానంగా ఈ ప్రాంతంలో సోయాబీన్ కానీ, జొన్న కానీ, మక్క కానీ, పత్తి కానీ ప్రధాన పంటలు.
లైవ్ లింక్ ఇచ్చి ఇంకెందుకు ఇస్తుంది?
పత్తికి గిట్టుబాటు ధర రాదు. ఓ రామారావు గారు పెద్ద కొట్లాట పెట్టుకొని CCI వెంబడి ఈ జిల్లా వెనుకబాటుతనానికి ఒక చిరునామాగా నిలిచింది గతంలో. తెలంగాణ రాష్ట్రం వచ్చే కంటే ముందు ఆదిలాబాద్ జిల్లా మీద, ఇక్కడి వ్యతల మీద, ఇక్కడి ప్రజల
లింక్ కావాలన్నా
సమస్యల మీద గద్దర్ లాంటి విప్లవ కవులు కావచ్చు, ఇతర సాహితీవేత్తలు కావచ్చు, అనేక అనేక పాటలు రాసిండ్రు, పాడిండ్రు.
లేదంటే
ఈ వ్యతల్ని బయట ప్రపంచానికి తెలిపే ప్రయత్నం చేసిండ్రు. వాటన్నిటికీ పరిష్కారం తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే అని చెప్పి నమ్మి అలా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నన్ని రోజులు ఆదిలాబాద్ ప్రస్తావన లేకుండా, దక్షిణాన పాలమూరు ప్రస్తావన లేకుండా కేసీఆర్ గారి ఉపన్యాసాలు ఉండేవి కాదు.
లైవ్ ఎందుకు వస్తుంది?
ఈ ప్రజల వ్యతలు, సమస్యలు, ఇక్కడ ఉండేటువంటి ఎంత హృదయ విదారకమైనటువంటి స్థితులు ప్రతి ఏడు అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రం సిద్ధించే కంటే ముందు మనం చూసినటువంటి పరిస్థితులు, మన అనుభవాలు చాలా బాధాకరమైనవి.
మన గ్రూప్లో
వానాకాలం వస్తే అంటురోగాలతోనే సగటున 2000 మంది గిరిజనులు, ఆదివాసీలు చనిపోయినటువంటి దుస్థితి నవీన యుగంలోనే మనం చూస్తాం.
లైవ్ లింక్
సమైక్య పాలనలో
నాకు పంపి.
ఎవరికి జాలి కలగలే, ఎవరికి దయలేదు ఆనాడు. కానీ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఒక ముక్కవోని దీక్షతో వసతుల కల్పన, రహదారుల కల్పన, ప్రజారోగ్యాన్ని మెరుగుపరచటము, కొత్త అనేక రోగాలు పరిశుద్ధంగా లేని నీటి వల్లనే వస్తాయని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నోసార్లు చెప్పింది, మనందరికీ తెలిసిన విషయమే.
నీ కొత్త ఫోన్ హ్యాంగ్.
మానవులకు సంక్రమించేటువంటి లేదా వచ్చేటువంటి వ్యాధులలో 70% వ్యాధులు శుభ్రమైన నీరు లేకనే వస్తాయి. అటువంటిది అద్భుతమైనటువంటి మిషన్ భగీరథ పథకం ద్వారా ఆదిలాబాద్ జిల్లాలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తం తెలంగాణ చేసినాం. ఇవాళ ఆదిలాబాద్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆదిలాబాద్ ప్రస్తావన నేను చేస్తున్నాను. ప్రతి ఆదివాసీ గిరిజన గూడానికి, ప్రతి గ్రామానికి, ప్రతి తండాకి శుద్ధమైనటువంటి నీటినిచ్చి వసతుల కల్పన చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా కాపాడుకున్నది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం.
నువ్వు ఏమాయ?
ఆ తర్వాత రాష్ట్రం అంతటా అమలు చేసినటువంటి విధంగానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో జిల్లాకు పెద్ద పాత్రను ఇవ్వడం జరిగింది.
ఇవాళ ఇస్తావా? చేసిన పెసరపల్లి.
రైతాంగాన్ని ఆదుకోవడం లేదా వాళ్ళకి బాసటగా నిలవడం కోసం కేసీఆర్ సర్కార్ మొదలుపెట్టినటువంటి ఆనాటి రైతు బంధు కానీ, బీమా కానీ, పంటల కొనుగోళ్లు కానీ, సాగునీళ్ళు కానీ, ఉచిత కరెంటు కానీ, ఇవన్నీ కూడా ఉమ్మడి జిల్లా ప్రజల విశ్వాసాన్ని పెంచినాయి.
దాని ఇంకా నా ఫోన్ హ్యాంగ్ అయింది.
మహారాష్ట్రకో మరో ప్రాంతానికో పుట్టచేత పట్టుకుని వలసపోయేటువంటి దుస్థితి నుంచి మళ్ళీ గ్రామాలు కలకలలాడ మొదలుపెట్టాయి. మెట్టు మెట్టుగా మెట్టు మెట్టుగా ఎదుగుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం కూడా సాగునీటి మీద దృష్టి పెట్టి కేసీఆర్ సర్కారు ఆయా
ఏమయ్యా పెట్టినావా? ఏడొచ్చింది?